హలో అండి, welcome to మా ఇంటి వంటశాల. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ అండి. ఈ మటన్ కర్రీ మనకి రైస్లోకి కానీ, బిర్యానీలోకి కానీ, వడ, దోశ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. మరి ఈ మటన్ కర్రీని కుక్కర్లో ఎక్కువ మసాలాలు ఏం లేకుండా సింపుల్ అండ్ ఈజీగా అలాగే టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దామండి. ఇక్కడ నేను లేతగా ఉండే ఒక అర కేజీ మటన్ని తీసుకున్నానండి. లేతగా ఉండే మటన్ అయితే మనకి తొందరగా ఉడుకుతుంది. దీనిని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో అర స్పూను పసుపు, అలాగే 1.5 స్పూను కారము, అలాగే రుచికి సరిపడా ఒక 2 స్పూన్లు ఉప్పును కూడా తీసుకొని ఇవన్నీ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను ఇవన్నీ ముక్కలకు పట్టే విధంగా బాగా కలిపి తీసుకున్నాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ని పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి అందులో బిర్యానీ దినుసులు, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోనే కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఇందులోనే ఒక 2 పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే టమోటా ముక్కల్ని అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఈ టమోటా ముక్కలు మనకి ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మనకి టమోటా ముక్కలు అనేవి మెత్తబడ్డాయి, అలాగే ఆయిల్ అనేది సపరేట్ అయిందండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పెరుగును కూడా వేసుకొని ఇది కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి మటన్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని దీన్ని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. చూడండి, మనకి మటన్లో ఉన్న వాటర్ అంతా బయటికి రిలీజ్ అయిందండి. ఈ వాటరు ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం దీన్ని బాగా ఉడికించుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకొని దీన్ని మరో 3 నిమిషాలు ఈ మటన్ని ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత తీసి దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోనే ఒక అర స్పూను చికెన్ మసాలా, అలాగే ఒక అర స్పూను గరం మసాలా, అలాగే ఒక అర స్పూను జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఈ మటన్ని మనం ఉడికించుకోవాలండి. చూడండి, మనకి ఇక్కడ ఆయిల్ అనేది బాగా సపరేట్ అయింది. ఇప్పుడు ఇందులోనే ఒక 2 గ్లాసుల వాటర్ని వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఈ మటన్ని ఉడికించుకుందామండి. ఇక్కడ మనం లేత మటన్ని తీసుకున్నాం కాబట్టి ఒక 3 విజిల్స్ అయితే మనకి మటన్ అనేది చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూద్దాము.
చూడండి, మనకి మటన్ అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇందులో వేడి చేసి పొడి చేసుకున్న కసూరి మేతిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ కసూరి మేతి వేయడం వల్ల మనకి మటన్ కర్రీ అనేది మంచి టేస్టీగా అలాగే మంచి ఫ్లేవర్తో ఉంటుందండి. ఇక్కడ చూడండి, మనకి ముక్క అనేది బాగా ఉడికింది. ఇలా రెడీ అయినటువంటి మటన్ కర్రీని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈ మటన్ కర్రీ అనేది మనకి చూడండి ఇక్కడ మంచి గ్రేవీతో సూపర్గా ఉంది. అలాగే ఈ రెడీ అయినటువంటి ఈ మటన్ కర్రీని రైస్లోకి కానీ అలాగే దోశలోకి కానీ సర్వ్ చేసుకొని తిన్నామంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.